పెద్ద పల్లెటూరి ఇంటి ప్రాంగణం. పండుగ రోజు రంగోలీలు, పూలదండలు, కుండల్లో దీపాలు వెలుగుతూ ఉంటాయి. వంటింట్లో వంటలు సువాసన, బయట పిల్లలు ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉంటారు. తాతయ్య పెద్ద కుర్చీలో కూర్చొని అందరినీ పర్యవేక్షిస్తూ ఉంటాడు. చిన్న మనవరాళ్లకు చుక్కల జిలేబీలు ఏ విధంగా చేయాలనేది నేర్పిస్తుంది. నలుగురు అన్నదమ్ములు ఎవరు పూదోట నుండి పూలు తెచ్చారో, ఎవరు వంటింటికి కూరగాయలు తెచ్చారో ఒకరిపై ఒకరు సరదాగా ముచ్చట్లు పెడతారు. కోడళ్ళు బిజీగా సన్నాహాలు చేస్తూ, ఆడపిల్లలు పూలు వేసుకొని వంటింట్లో సహాయం చేస్తూ ఉంటారు. మనవడు తాతయ్య ఈసారి ఏ పటాకీ కొంటావ్ అని అంటే తాతయ్య నవ్వుతూ పటాకీ కన్నా మీ అందరి నవ్వులే పెద్ద ఆనందం అని అంటాడు. అందరూ నవ్వుతూ కేరింతలు కొడతారు. పెద్ద అన్నయ్య కొడుకు సిటీలో ఇంజనీరింగ్ చదువుతూ పూర్తి చేసి ఉద్యోగం కూడా తెచ్చుకున్నాడు. పండుగకి ప్రత్యేకంగా ఇంటికి వస్తాడు. కారు నుంచి లగేజ్తో దిగగానే చిన్నపిల్లలు అన్నయ్య వచ్చేశాడు అంటూ పరిగెత్తుతారు. ఇంట్లోకి అడుగు పెట్టగానే అమ్మ గారాలే పట్టైన కళ్ళతో చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. చిన్నమ్మ కూతురు ఉల్లాసంగా మాట్లాడే తీరులో అందరినీ ఆకర్షించే అమ్మాయి. అర్జున్ వస్తున్నాడని తెలిసి ఆత్మీయంగా సంతోషపడినా బయటకి చూపించకుండా చిన్న చిన్న ఎగతాళీలు చేస్తుంటుంది. అర్జున్ పెద్ద హాల్లోకి వెళ్ళి కూర్చుంటాడు. సీత చాయ్ తీసుకువస్తుంది. కానీ తాజాగా వచ్చావు కాబట్టి స్పెషల్ కాఫీ చేస్తే బాగుండేది అని అర్జున్ సరదాగా అంటాడు. సీత కోపంగా అయితే మీకోసమే హోటల్ నుంచి కాఫీ తెప్పించమంటారా అని అంటుంది. అందరూ చుట్టూ నవ్వుతారు. సీత ముఖం చిట్లి వెళ్ళిపోతుంది. అర్జున్ మాత్రం చిరునవ్వుతో చూస్తూ ఉంటాడు. పూలు తేవడానికి ఇద్దరు కలిసి తోటకు వెళ్తారు. అర్జున్ పొడవు ఎక్కువ కాబట్టి పై కొమ్మల్లో ఉన్న పూలను తీయగలుగుతాడు. సీత కింది నుండి ఆదేశాలు ఇస్తూ ఉంటుంది. అయ్యో ఇలా కాదు, ఆ పువ్వు కావాలి, మీరు అంత తెలివిగా చదివి వచ్చారు కదా, పూలు ఏవో తెలియదా అని అంటుంది. అర్జున్ అయితే నువ్వే ఎక్కి తీయవచ్చు కదా అని సరదాగా అంటాడు. ఇద్దరి మధ్య చిన్న చిన్న మాటలు తగువులు. పండుగ ముందు రోజు ఇంటి ప్రాంగణం సందడిగా ఉంటుంది. యువతి యువకులు కలిసి ఆటలు పాటలు పనుల్లో పోటీ చేస్తూ ఉంటారు. అమ్మాయిలు బృందం వర్సెస్ అబ్బాయిలు బృందం, ఎవరు ఎక్కువ రకాల వంటలు చేస్తారో అని పోటీలు పెట్టుకుంటారు. సీత బృందం పాయసం బూరెలు చేస్తుంది. అర్జున్ బృందం దోశలు వడలు చేస్తాడు. సీత మా వంటల్లో రుచి ఉంటుంది, మీ వంటల్లో పొగ మాత్రమే ఉంటుంది అని అంటుంది. అర్జున్ రుచి ఉంటుందా లేదా అనేది మన వాళ్ళు మనకే తెలుస్తుంది, అప్పటి వరకు నీ అహంకారాన్ని గడుపు అని అంటాడు. పిల్లలు నవ్వుతూ జడ్జి మనమే అని అంటారు. రాత్రి సమయంలో కుటుంబ పెద్దలు ఆవరణంలో కూర్చొని పెళ్లి విషయాలు మాట్లాడుకుంటారు. అర్జున్ తండ్రి మా అబ్బాయి చదువు పూర్తి చేశాడు, సరైన కుటుంబంలో అమ్మాయిని చూడాలి అని అనుకుంటారు. మరో అన్నయ్య నాకైతే మా అర్జున్కి నగరంలోనే మంచి సంబంధం వస్తుందని విన్నాను అని అన్నాడు. సీత తల్లి కూడా తన కూతుర్ని పెళ్లి మాటలు చెప్తుంది. అర్జున్ సీతల ఇద్దరు మనసులో కలత. ఒకరినొకరు చూసి మాట్లాడుకోకుండా మౌనంగా ఉంటారు. వర్షం పడే రాత్రి అందరూ బయట వర్షంలో ఆడుకుంటున్నారు. సీత జారి పడబోతుంది. అర్జున్ ఆమెను పట్టుకుంటాడు. ఇద్దరి కళ్ళల్లో ఒకరిపై ఒకరు మాటల్లేని ప్రేమ.
రాత్రి వేళల్లో పల్లెటూరు వేడారంలో సీత దీపం వెలిగిస్తూ ఉంటే అర్జున్ ఆమెను మౌనంగా గమనిస్తాడు. అర్జున్ మనసులో ఇలా అనుకుంటాడు, నాకు నిజంగా కావాల్సింది నువ్వే సీత అని అనుకుంటాడు. సీత మనసులో నువ్వు చెప్పకపోయినా నీ చూపులు చెప్పేస్తున్నాయి అర్జున్ అని అనుకుంటుంది. ఇంట్లో పెద్దల మధ్య ఆస్తి పంచుకోవాలని వాదన మొదలవుతుంది. ఒక అన్నయ్య ఇలా ఎప్పటికీ కలిసి ఉండలేం, పంచుకొని వేరువేరుగా ఉండటం మంచిది అని అంటాడు. తాతయ్య కోపంగా ఆస్తి కోసం మనుషులు పంచుకోవాలా అని అంటాడు. కుటుంబ వాతావరణం ఉద్రిక్తంగా మారుతుంది. ఈ సమయంలో ప్రేమ విషయం బయటపడుతుందేమోనని అన్న భయం అర్జున్ సీతలో ఇద్దరికీ ఉంటుంది. సీత తన తల్లికి ఈ విషయం చెప్తుంది. అమ్మ, నాకు అర్జున్ అంటే ఇష్టం, కానీ ఈ పరిస్థితుల్లో చెప్పడానికి భయంగా ఉంది అని అంటుంది. సీత తల్లి కొంత కంగారు పడినా నువ్వు నిజం చెప్పినందుకు నాకేం కోపం లేదు, పెద్దలతో మాట్లాడాలని అంటుంది. మాట చివరికి పెద్దలకు తెలుస్తుంది. కొందరు అంగీకరించరు. మన ఇంట్లోనే పెళ్లి ఎందుకు, బయట సంబంధం చూడాలి అని అంటారు. తాతయ్య మాత్రం మృదువుగా మన పిల్లలు సంతోషంగా ఉండాలి, అదే మనకి గౌరవం అని చెబుతాడు. అన్నదమ్ముళ్ళు కూర్చొని ఆస్తి గురించి తగువులు పక్కన పెట్టి పిల్లల సంతోషమే ముఖ్యమని అంగీకరిస్తారు. అర్జున్ తండ్రి, సీత తండ్రి ఒకరినొకరు క్షమాపణలు చెప్పుకుంటారు. ఇంటి వాతావరణం మళ్ళీ ఉత్సాహంగా మారుతుంది. పల్లెటూరి పెద్ద ఇల్లు పూలతో అలంకరించబడుతుంది. అర్జున్ సీత వెళ్ళి ఆ పల్లెటూరిలో పెద్ద ఇల్లు పూలతో అలంకరించబడుతుంది. అర్జున్ మరియు సీత పెళ్లిలో ఘనంగా జరుగుతుంది. కుటుంబమంతా ఒకటిగా కలిసి ఆనందిస్తారు. చివరిగా తాతయ్య తన ప్రసంగం, ఉమ్మడి కుటుంబం అంటే కేవలం ఒక గొడవలో నివసించడం కాదు, ఒకరంటే ఒకరు ప్రేమతో నిలబడటం అని అనుకుంటాడు. కుటుంబం మొత్తం ఒక ఫోటోకి పోజ్ ఇస్తుంది. అంతేనండి ఈ అందమైన కుటుంబం యొక్క ప్రేమ కథ. మీకు ఈ కథ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేసుకోండి.